యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Sajeeva Vahini అనుదిన వాహినిలో అనిత్యమైన దేవుని ప్రణాళికలు అనే అంశాన్ని అధ్యయనం చేద్దాం. 33వ కీర్తన 11వ చరణంలో యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును అని వ్రాయబడింది. మన ఎడల దేవుని యొక్క ఆలోచనలు ఎన్నడూ మారవు, ఎందుకంటే ఆయన మారని, మార్పు చెందని దేవుడు. అయితే పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని వాక్య భాగాలను ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన మనసు మార్చుకున్నట్టు మనం గమనిస్తూ ఉంటాము. దీనికి కారణమైన ఉదాహరణ చెప్తాను, గమనించండి. మీరు గాలికి ఎదురుగా సైకిల్ నడుపుతూ ఉన్నప్పుడు అది కష్టం అని భావించి ఆపై మీరు ఆపి ఒక మలుపు తీసుకుంటే వెనక నుండి వచ్చిన గాలి వలన ప్రయాణం సులువుగా ఉందని భావిస్తారు. గాలి మారిందని మీరు అనుకోవచ్చు. గాలి మీకు వ్యతిరేకంగా పనిచేయడం నుండి మీకు సహాయం చేయలాగున అది మారింది. నిజానికి గాలి మారలేదు, మీరు మీ దిశను మార్చుకున్నారు. అదేవిధంగా దేవుడు తన మనసు మార్చుకున్నాడని భావించడం ద్వారా మనం బైబిల్లో చదివిన దాన్ని తప్పుగా భావించవచ్చు. వాస్తవానికి ప్రజలు తమ నిర్ణయాలు లేదా దిశలను మార్చుకున్నారు. దేవుడు తన ప్రణాళికలను మార్చినట్లు కనిపించే ఇతర సందర్భాల్లో పాత నుండి కొత్త నిబంధన వరకు దేవుని ప్రణాళికలను వారి మేలు కొరకే జరిగినవని భావించవచ్చు. అయితే దేవుడు తన మనసు మార్చుకుంటే ఎవరు పట్టించుకుంటారు? ఆయనే సృష్టికర్త, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన ఏమి చేయాలనుకున్నా చేయగలడు కదా. దేవుడు జీవితానికి మరియు శాశ్వతానికి నియమాలను నిర్దేశిస్తాడు. దేవుడు ఒక సైన్స్ లాగా మారితే ప్రతి కొత్త ఆవిష్కరణతో, లేదా ఓ సంస్కృతిలా మారితే ప్రతి కొత్త తరంతో అతను 2000 సంవత్సరాల క్రితం చెప్పినది ఈరోజు నిజం కాకపోవచ్చు. అయినప్పటికీ దేవుడు మార్పు లేనివాడు కాబట్టి 2 లేదా 3000 సంవత్సరాల క్రితం ఆయన బైబిల్లో చెప్పినది ఇప్పటికీ నిజం. వాస్తవానికి 10 ఆజ్ఞలకు గడువు తేదీ లేదండి. మనమంతా తన వద్దకు తిరిగి రావడానికి ఒక మార్గాన్ని అందించాలనే దేవుని ప్రణాళిక ఎల్లప్పుడూ మన ప్రయత్నంపై ఆధారపడి ఉంటుంది. మనం ఆయనపై మాత్రమే నమ్మకం ఉంచాలి. ఈరోజు మనం ఆయన హృదయం యొక్క ఉద్దేశాలను అర్థం చేసుకోవాలనే ఆలోచనలతో మనము అడుగులు ముందుకు వేయాలి. అట్టి ఆలోచనలు ప్రభు మనందరికీ తన కృపతో దయచేయునుగాక. ఆమేన్.